సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ ఏబి బర్ధన్ గారు, జోహార్ ఏబి బర్ధన్ గారు.
జోహార్ కామ్రేడ్ బర్ధన్ గారు, కామ్రేడ్ బర్ధన్ గారు, ఏబి బర్ధన్ గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నేత బర్ధన్ గారు, కార్మిక నేత కామ్రేడ్ బర్ధన్ గారు.
జోహార్ ఏబి బర్ధన్ గారు, జోహార్ బర్ధన్ గారు. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలు.
ఏబి బర్ధన్ గారి 9వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ, కార్మిక సంఘాలు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వర్ధంతి సభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా గుంటూరు నగరంలో ఈ సభని నిర్వహించుకుంటూ ఉన్నాం. కామ్రేడ్ ఏబి బర్ధన్ భారతదేశంలో వామపక్ష రాజకీయాల్ని పదునెక్కించడంలో, వామపక్ష పార్టీల మధ్య ఐక్యతని పెంపొందింపజేయటంలో, అలాగే దేశంలో కమ్యూనిస్టుల ఆవశ్యకతని దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి తెలియజేయటంలో సఫలీకృతుడైనటువంటి మహానేత కామ్రేడ్ ఏబి బర్ధన్.
ఏబి బర్ధన్ గారి 9వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఏదైతే తాడిత పీడిత ప్రజల కోసం పనిచేసిన ఏబి బర్ధన్ గారు మరి 1924 సెప్టెంబర్ 24న నాగపూర్లో జన్మించడం జరిగింది. అట్లాగే ఆయన విద్యార్థి దశ నుంచి 1940లోనే ఏఐఎస్ఎఫ్ మరి సభ్యుడిగా చేరి 45 నుంచి 48 వరకు కూడా జాతీయ కార్యదర్శిగా ఏఐఎస్ఎఫ్ పనిచేయడం జరిగింది. అనంతరం మరి కమ్యూనిస్ట్ పార్టీ మరి ఆకర్షితై కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలకి నాయకత్వం వహించడం కూడా జరిగింది. మరి 1994 నుంచి మరి ఏఐటిసి మరి జాతీయ కార్యదర్శిగా కూడా ఏబి బర్ధన్ గారు పనిచేయటం, అట్లాగే మరి ఆ కాలంలోనే మరి 1996 నుంచి మరి 2012 వరకు కూడా 16 సంవత్సరాల పాటు సిపిఐకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏబి బర్ధన్ గారు 1957లో నాగపూర్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం జరిగింది. సిద్ధాంతాల కోసం ఏ అయితే ఎన్నుకున్నాడో ఆ సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మరి పునరంకితం అవుతామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.